హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Praseedha Properties and Constructions. ఈ వీడియోలో మీకు చూపించే ఇండిపెండెంట్ హౌస్లు అయితే మనకి అతి తక్కువ కాస్ట్లో అయితే సేల్కి ఉన్నాయండి. సో సింగిల్ బెడ్రూమ్ ఉంది, అలాగే డబుల్ బెడ్రూమ్ కూడా ఉంది. సో మీకు హౌస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. చూసిన తర్వాత యాడ్ నెంబర్ చెప్తే యాడ్ నెంబర్ తాలూకా ప్రాపర్టీ అయితే మీకు చెప్పగలుగుతాం. మీకు first of all double bedroom అయితే చూపిస్తున్నానండి. సో డబుల్ బెడ్రూమ్ కూడా మనకి రూమ్ సైజ్ చాలా విశాలంగా వచ్చింది. ఇటు మనకి స్టెప్స్కి పైకి వెళ్ళడానికి ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో తూర్పు వైపు బోర్ ఉంది, అలాగే ఉత్తరం వైపు సందు. సో 100% వాస్తు ప్రకారం కట్టారండి. సో మెయిన్ ఎంట్రన్స్ అయితే టేక్వుడ్తో డిజైన్ చేశారు. కింద ఫ్లోరింగ్ మొత్తం కూడా మనకి మార్బుల్ డిజైన్ వస్తుందండి. సో మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా హాల్ ఏరియా. సో మనకి టీవీ యూనిట్ కబోర్డ్ కూడా ఇక్కడ వస్తుంది. అలాగే మనకి ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ వచ్చింది. అలాగే పైన జిప్సం సీలింగ్. సో ఇది పూర్తిగా 92 గజాల్లో అయితే మనకి సేల్కి ఉందండి, ఈస్ట్ ఫేసింగ్. సో మనకి ఇక్కడ 4 హౌసుల్లో అయితే 2 హౌసులు అయితే సేల్ అయిపోయినాయి, 2 మాత్రమే మనకి సేల్కి ఉన్నాయి. సో ఇదంతా కూడా మనకి కిచెన్ ఏరియా అనమాట. సో వితౌట్ కబోర్డ్స్ మీద మనకి సేల్ చేస్తున్నారండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూము, మీకు చూపించేదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ అయితే subscribe చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని Like చేయండి, అలాగే bell icon యాక్టివేట్ చేసుకోండి. ఇదంతా కూడా మీకు అటాచ్డ్ బాత్రూము. సో ఇదంతా కూడా మీకు కిచెన్ ఏరియా, మనకి బెడ్రూమ్స్ కూడా సైడ్ బై సైడ్ వచ్చినాయి. సో ఇది వచ్చేసి మనకి మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మీరు చూస్తున్నారు, అయితే మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ 92 గజాలు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి అయితే మీకు లోన్ కూడా వస్తుందండి. సో ఇది వచ్చేసి మీకు అవనిగడ్డ కరకట్ట యనమల అంటారు. సో మనకి ఆ సైడ్ వస్తుందండి. సో మెయిన్ రోడ్డుకి అయితే మనకి దగ్గరగానే ఉంటుంది. సో మీకు అక్కడ ప్రాపర్టీస్ తెలిసే ఉంటాయి. సో మనకి ప్లాన్లు అయితే ఉండవండి. సో మీకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా కూడా మేమే చేయించి పెడతాం. సో ఈ హౌస్ కాస్ట్ అయితే మనకు వచ్చేసి 40 లక్షలు అయితే చెప్తున్నారు. 92 గజాలు డబుల్ బెడ్రూమ్ మనకి 40 లక్షలు అయితే చెప్తున్నారండి. సో చాలా హౌస్లు అయితే మనకి ఇక్కడ కడుతున్నారు. సో మంచి లొకేషన్లో ఉన్న ఈ హౌస్ అయితే మీకు సేల్కి అయితే ఉంది. సో మీకు ఆ సైడ్ కావాలనుకుంటే మీకు మా స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ హౌసు 92 గజాలు డబుల్ బెడ్రూము మీకు కేవలం 40 లక్షల రూపాయలు మాత్రమే. సో ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, ఎక్కువ ఏం తగ్గదు. సో చూశారు కదా, ఫైనల్లో ఉంది, పెయింటింగ్లు అన్నీ అవుతున్నాయి. Thank you.